అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదులో ప్రధాన గ్రహాలలో ఒకటైన గురుగ్రహ సంచారం వల్ల మేషరాశి వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అభ్యాసం, వృద్ధి మరియు విస్తరణకు అవకాశాలు తెస్తాడు. ఈ గ్రహ సంచారం వ్యక్తిగత వృద్ధి, కెరీర్ మరియు ఆధ్యాత్మికతలతో సహా జీవితంలో వివిధ రంగాలను ప్రభావితం చేస్తాయి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినట్లయితే మీరు మేషరాశి క్రిందకు వస్తారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున గురువు మూడో స్థానానికి చేరుకున్న తర్వాత మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు అవుతాయి. కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నించేటట్లయితే ఈ సమయం అనుకూలమైనదని చెప్పవచ్చు. ఉద్యోగ ఆఫర్లు విజయవంతమై ఇంటర్వ్యూలకు అవకాశం కల్పిస్తుంది. సేల్స్, మార్కెటింగ్ లేదా మీడియా వంటి రంగాల్లో పనిచేసే వారికి ఈ కాలం అనుకూలమైనదని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా కెరీర్ మార్పులు లేదా గణనీయమైన రిస్క్ ఉన్న పెద్ద ప్రాజెక్టులకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. మేషరాశి వారు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ ఆర్థిక వృద్ధి పెరుగుతుంది. అక్రమ మార్గాలలో డబ్బులు సంపాదించాలని చూస్తే లాభాల కంటే ఎక్కువ నష్టాలను మరియు సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వీలైనంత వరకు ఏ విషయాలలోనైనా నిజాయితీగా ఉండటం, కష్టాన్ని నమ్ముకోవటం మంచిది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా ఈ సమయం అనుకూలమైనదని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగాల వారు విలువైన ఆస్తులు కొనుగోలు చేయటం మరియు గృహాల నిర్మాణం కూడా అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులకు గురుగ్రహ ప్రభావం వల్ల విద్య మరియు వ్యక్తిగత పురోభివృద్ధికి దోహదం చేస్తుంది. మేషరాశిలో జన్మించిన వారు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించటం మంచిది. వీరికి జీర్ణ సమస్యలు, నిద్రలేమికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, ధ్యానం లేదా యోగా వంటి పద్ధతులను అభ్యసించటం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు.
మేషరాశి వారు ఆంజనేయ స్వామికి సంబంధించిన స్తోత్ర పఠనం కానీ మంత్రజపం కానీ చేయటం మంచిది. ఆర్థికంగా పురోభివృద్ధి కావాలనుకునేవారు దుర్గా సప్తశతి శ్లోక పారాయణ చేయటం మంచిది. మొత్తం మీద మేషరాశి వారికి గురుగ్రహ సంచారం వల్ల అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.